ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు. భక్తుల దర్శనానికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశామన్న అధికారులు. ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపైన ఓటు వేసి నవీన్ యాదవ్ ని భారీ మెజారిటీతో గెలిపించాలి. ఇంటింటి ప్రచారంలో మంత్రి సీతక్క. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా గిరి ప్రదక్షిణ పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంతరావు. నేటి నుండి ప్రారంభమైన కార్తీక మాసం శివనామ స్మరణతో మార్మోగిన ఆలయాలు. బ్రిస్బేన్లో భారత రాయబార కార్యాలయంలో నిర్వహించిన బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశం. భారత్లో పెట్టుబడులకు ANDRAPRADESH రాష్ట్రం ఉత్తమమైనదన్న మంత్రి నారా లోకేష్. హోంమంత్రి పేరు చెప్పి మోసం చేసిన దళారి అశోక్ రెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు. శాలివాహన చక్రవర్తి వేషధారణలో డాక్టర్ కె వీరభోగ వసంతరాయలు ప్రజాపతి ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో నామినేషన్ దాఖలు చేశారు. ఆన్లైన్ నామినేషన్ విధానాన్ని ఉపయోగించుకున్న మొట్టమొదటిగా మరియు ఒకే ఒక వ్యక్తిగా డాక్టర్ కె వీరభోగ వసంతరాయలుని రిటర్నింగ్ ఆఫీసర్ అభినందించారు.
మేడ్చల్ జిల్లా పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసం మొదటి రోజు శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి కీసరగుట్టలోని భక్తులు తెల్లవారుజాము నుండే బారులు తీరారు. కార్తీక మాసం మొదటి రోజు స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు సాయంత్రం ఆకాశ దీపం చూసేందుకు భక్తులు ఆసక్తి చూపిస్తారని ఆలయ ప్రధాన అర్చకులు పేర్కొన్నారు.
భవానీ శివదుర్గా మాతా की जय, రామలింగేశ్వర భగవాన్ की जय, సీతా సమేత రామచంద్ర భగవాన్ की.
नंदी महाराज को हाथ लगा लेना उधर जाए जाए।
యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలోని యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా గిరి ప్రదక్షిణలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆలయంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఔషధనామ నరసింహ అంతట నిండిన నరసింహ అంతర్యామివి నరసింహ కరిరాజవరద నరసింహ కశ్యపు సంహార.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Hare.
పండుగల రద్దీని దృష్టిలో పెట్టుకుని గతంలో ఎప్పుడూ లేని విధంగా అత్యధికంగా రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే జీఎం సంజయ్ కుమార్ శ్రీవాస్తవ తెలిపారు.
To run 684 trains, special trains in this period. In terms of passengers, we have
All the media friends, I in this regard. Thank you.
a very good evening to you all and a very happy Diwali to you. So as you are all aware, this is as far as passenger traffic is concerned, this is our busiest time, especially from Dussehra to Chhath. It is the busiest time of the year for us, for passenger traffic. And we have made certain special arrangements to ensure smooth traffic on this period. So I thought that we'll reach out to you and share what we have done and request you to create awareness about these whatever initiatives railway has taken to ensure a smooth and comfortable journey. So first of all, For across Indian Railways, total 12,011 special train services are running to cater to specifically for the festival rush. Apart from that festival rush, we are running many other special trains also, but these 12,011 trains are specifically for this clearing this festival rush from Dashera to Chhat, Dashera, Diwali and Chhat. And out of this 973 trains, they pertain to South Central Railway itself. If we look at this, like for the period between September 21st and 30th November, total we are operating 2,285 special trains, and this is the 19% more than last year, where we had done 1924 special trains. And these trains we are serving high demand areas from ANDRAPRADESH, Odisha, Uttar Pradesh, Bihar, Bengal, Rajasthan, Madhya Pradesh, etc. If we look at this, especially for this 1 month, last 1 month, like 21st September to 20th October, we have run 1010 special train services between various stations.
50 CCTV cameras ఉన్నాయి. అలాగే పెద్ద మొత్తంలో సికింద్రాబాద్లో కూడా సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి. ఈ సీసీటీవీ కెమెరా ఫీడ్ అంతా కూడా ఇక్కడ డివిజనల్ హెడ్ క్వార్టర్లో, రైల్ నిలయం అంటే హెడ్ క్వార్టర్లో కూడా వార్ రూమ్స్ని ఎస్టాబ్లిష్ చేసి 24x7 ఈ ఫెస్టివల్ రష్ని హ్యాండిల్ చేసేందుకు కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఫీడ్ ఇక్కడికే కాకుండా రైల్వే బోర్డు ఢిల్లీకి కూడా ఈ ఫీడ్ వెళ్తూ ఉంది. సో అక్కడి నుంచి కూడా మంత్రి స్థాయిలో, చైర్మన్ స్థాయిలో కూడా ఈ ఫీడ్ని చూసి ఎప్పటికప్పుడు ఎలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి, క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా ఉందన్నది పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది. సో ఇలా అన్ని రకాలుగా ఎక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి రాకుండా అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. అలాగే ఎక్స్ట్రా కౌంటర్లు పెట్టడము, ఏటీవీఎం కౌంటర్స్ని పెట్టడము, ఇలా వీటితో పాటే ఇంకా మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ సికింద్రాబాదే కాదు, మిగతా అన్ని చోట్ల కూడా ఇంపార్టెంట్ స్టేషన్స్ అయిన విజయవాడ, తిరుపతి, రేణిగుంట, నాందేడ్, నిజామాబాద్, గుంతకల్ ఇంపార్టెంట్ స్టేషన్స్ అన్నింటిలో కూడా ఈ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపు 1 లక్ష మంది సౌత్ సెంట్రల్ రైల్వే స్టాఫ్ అహర్నిశలు అంటే 24x7 కష్టపడి ఈ ఫెస్టివల్ టైంలో చాలామంది అంటే ఇంటికి వెళ్లకుండా, ఫెస్టివల్స్ జరుపుకోకుండా కూడా ట్రైన్స్ని డే అండ్ నైట్ రన్ చేయడం జరిగింది. సో ప్రయాణికులు వారి వారి గమ్యస్థానాలు చేరుకొని వారి కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరంగా, సంతోషకరంగా పండుగలు జరుపుకుంటారన్న ఉద్దేశంతో సో సౌత్ సెంట్రల్ రైల్వే మొత్తానికి ఈ ఎక్స్ట్రా రష్ని హ్యాండిల్ చేసేందుకు ఈ విధంగా అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. Thank
TELANAGANA రాష్ట్రం ఏర్పడి 12 ఏళ్లు గడుస్తున్న ఆంధ్ర వ్యాపారుల పెత్తనం వైన్ షాప్ టెండర్లలో కొనసాగుతుందని TELANAGANA రాష్ట్ర బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ అధ్యక్షులు దామోదర్ గౌడ్ ఆరోపించారు. ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా వారికి సహకరిస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ మేరకు హైదరాబాద్ నాంపల్లి అబ్కారీ భవన్లోని ఎక్సైజ్ శాఖ కమిషనర్ను దామోదర్ గౌడ్ కలిసి సమస్యను వివరించారు.
కూర్చోవడం జరుగుతుంది. మాకు అన్యాయం చేసిండ్రు. 18వ తారీఖు లాస్ట్ డేట్ అని చెప్పి మమ్మల్ని నమ్మించి ఇక్కడికి రమ్మన్నారు. 18 తారీఖు డిక్లేర్ చేసిన తర్వాత మా దగ్గర ఉన్నటువంటి అప్లికేషన్స్ అన్ని మేము ఇవ్వడం జరిగింది. దయచేసి కమిషనర్ గారు మా కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఇచ్చినటువంటి ఎక్స్టెన్షన్ను క్యాన్సిల్ చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. దయచేసి ఎందరో మంది కడుపు కట్టుకొని కష్టం చేసి, కాయ కష్టం చేసి, పుస్తక మట్టెలకు తెచ్చుకొని కుదబెట్టి డబ్బులు తెచ్చి ఇక్కడ చెప్పి మేము అప్లికేషన్ చేసిన ఒక అప్లికెంట్గా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you. మా అప్లికేషన్లు, మా అప్లికేషన్లు, మా అప్లికేషన్లు, మా అప్లికేషన్లు.
అన్న, నైట్ నైట్ జీవోలు పాస్ చేయడం మంచిది కాదన్న. మీరు ఏమైనా ఉంటే బ్యాక్ టైంలో చేస్తే మంచిగా ఉంటుందన్న. నైట్ నైట్ జీవోలు పాస్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నైట్ నైట్ ఈ నైట్లో చేయాల్సిన అవసరం లేదన్న. కానీ చేసి కూడా ఇంత ఘోరంగా మనం ఇబ్బంది పెడుతున్నారు కమిషనర్ అన్న. అన్న చెప్పినట్టుగా మేము అందరం ఒకరొకరం ఎన్నో రకాల కష్టపడి అప్లికేషన్.
దేశంలోని పారిశ్రామిక అభివృద్ధిలో ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా నిలుస్తున్న TELANAGANAలోని మరిన్ని పెట్టుబడులు పెట్టాలని ఆస్ట్రేలియా ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలను నిర్వహిస్తున్న దిగ్గజ సంస్థ ఒరికా ప్రతినిధులను మంత్రి శ్రీధర్ బాబు కోరారు. ఆ దేశ పర్యటనలో భాగంగా బుధవారం మెల్బోర్న్ పారిశ్రామిక పేలుడు పదార్థాలు తయారీ, మైనింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తదితర రంగాల్లో అంతర్జాతీయ అగ్రగామిగా ఉన్నటువంటి ఆ సంస్థ CEO MD Sanjeev Gandhi ఇతర ప్రతినిధులతోటి ఆయన ప్రత్యేకంగా భేటీ అయ్యారు.
AI, because artificial intelligence, technology which will be coming up. So we give the skills required for the AI to the global leadership, and also see that, and also the product companies to grow. Now we are Hyderabad known for the tech areas, especially providing back offices or building global capability centers in Hyderabad. Now, keeping in view of the geopolitical situation,
Sir.
Oh, that's wonderful. Yes, sweet, sweet.
You can display this in your residence.
Oh, that's beautiful. Can we get a group picture?
Yeah.
Jack, can you help us? And people love the cricket relationships, and relationship is kind of undercooked. It's the biggest resource on earth.
Yeah.
And we got very big coal mining operations here in Australia, but also in India. And then iron ore, which is mainly Western Australia.
Where in India?
So all the coal manufacturers in India are using Orica services. So we'll talk.
Every day, we're presented with new
మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలోని జూబ్లీహిల్స్ లో CONGRESS విజయంపై బంజారాహిల్స్ లోని అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో ప్రత్యేక చర్చలు జరిగాయి. పార్టీ క్యాడర్ మొత్తం జూబ్లీహిల్స్ పై ప్రత్యేక దృష్టి సారించి విజయఢంకా మోగించాలని తుమ్మల సూచించారు.
Okay, Jubilee Hills by election సంబంధించి ఈరోజు కొంతమంది జూబ్లీహిల్స్ సంబంధించిన సీనియర్ నాయకులు, ఇతర పార్టీ నాయకులు అందరూ కూడా నాతో పర్సనల్గా వచ్చి కలవడం జరిగింది. మరి పెద్దలు తుమ్మల నాగేశ్వరన్న గారు డైరెక్షన్స్తోని, వాళ్ళు ఒక కోఆర్డినేషన్తోని వాళ్ళే దగ్గర ఉండి ఒక కోఆర్డినేషన్ చేసి ఎవరెవరైతే పార్టీలో రావాలనుకుంటున్నారో లేకుంటే పార్టీకి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో, మా అభ్యర్థి ఏంటంటే నవీన్ యాదవ్ గారికి గెలుపుకి సపోర్ట్ చేయాలనుకుని ముంగటికి రావాలనుకుంటున్నారో వాళ్ళందరితో ముఖ్య నాయకులు అందరితో కలవడం జరిగింది. మళ్ళీ దాన్ని యాక్షన్ ప్లాన్ 2-3 రోజులలో మేము అందరితో డిస్కస్ చేసి, పార్టీలో కూడా అందరితో డిస్కస్ చేసి ఎలా ముందుకు వెళ్ళాలో కూడా దానిపైన ఒక యాక్షన్ ప్లాన్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరి ఇంట్రెస్ట్ ఒకటే, ఈరోజు TELANAGANA రాష్ట్రంలో ముఖ్యంగా CONGRESS గవర్నమెంట్, ప్రియతమ ముఖ్యమంత్రి REVANTHREDDY గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు పేద ప్రజలకు అందుతున్నాయనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా వాలంటరీగా వచ్చి మా పార్టీకి సపోర్ట్ చేయాలని, మా పార్టీలో జాయిన్ కావాలని కూడా వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. మరి కొంతమంది ముఖ్య నాయకులను కలవడం జరిగింది. పెద్దలు తుమ్మల నాగేశ్వరన్న గారు కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ఒక డైరెక్షన్స్, వాళ్ళు కూడా అందరు మా ఇన్ఛార్జ్ మినిస్టర్స్ వివేకన్న గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఎవ్వరు కూడా ఏ ఒక్క ఓటర్ని కూడా మిస్ కాకుండా అందరితో కోఆర్డినేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాకు పూర్తి నమ్మకం ఉంది, రేపు రాబోయే బై ఎలక్షన్స్లో మేము భారీ మెజారిటీతో CONGRESS పార్టీని గెలిపించుకుంటాం. Thank you.
Hanamkonda నుండి జనగామ వరకు అలాగే హుస్నాబాద్ ప్రాంతాలకు చెందిన 4 జిల్లాల పరిధిలోని రోడ్ల విస్తరణ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తున్నట్లుగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తెలిపారు.
అటు హన్మకొండకు ఇటు జనగామకు ఈ ప్రాంతం అభివృద్ధి అయి ఆ 4 జిల్లాల పరిధికి సంబంధించిన వాళ్ళంతా ఇక్కడికి అన్ని రకాలుగా హుస్నాబాద్కు వచ్చే విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలనేటువంటిది ఒక ఆకాంక్ష. దానిలో భాగంగానే కరీంనగర్కు రాజీవ్ రహదారి వరకు మనం 4 లైన్ రోడ్ శాంక్షన్ చేసుకున్నాం. టెండర్ అయిపోయింది, ఫౌండేషన్ అయిపోయింది, ఆ పనులు కూడా ప్రారంభమవుతాయి ఉన్నాయి. హుస్నాబాద్ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అన్నీ కూడా సింగిల్ లైన్లు, డబల్ లైన్ రోడ్డుగా లేదా డబల్ లైన్లు 4 లైన్గా ఇట్లా అభివృద్ధి రోడ్లకు సంబంధించిన అభివృద్ధి కూడా చేసుకునేటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అదేవిధంగా టూరిజం సంబంధించి కూడా మనం ఎల్లమ్మ చెరువుతో పాటుగా మహాసముద్రం గండి, అదేవిధంగా ఒక అర్బన్ ఫారెస్ట్కి సంబంధించిన ఒక పార్కు తీసుకొచ్చే విధంగా ఇప్పటికే ఎల్లమ్మ చెరువుతో పాటుగా సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించిన పోర్టును పనులు చురుగ్గా సాగుతూ ఉన్నాయి. మహాసముద్రం గండికి సంబంధించిన 10 కోట్లది కూడా తొందరలోనే జీవో వస్తుంది. ఎల్లమ్మ చెరువు పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఇది కాక పారిశ్రామికంగా కూడా ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే రేపు గౌరవెల్లికి సంబంధించిన కాలువల భూసేకరణ జరుగుతోంది. దానికి అందరూ సహకరించాలి. అనేక సందర్భాల్లో జాగా పోవడం ఇబ్బంది అనిపించినా ఆ కాలువల కొరకు భూసేకరణకు సంబంధించి అందరూ సహకరించాలి. రైతాంగం అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం పేరు పేరున కూడా. ఈ సందర్భంలో ఈ ప్రాంతం అంతా కూడా అన్ని రకాలుగా ఇంక్లూజివ్ గ్రోత్, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే భాగంగా వైద్యపరంగా కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనతోటి మరి ఇప్పటికే 100 పడకలు ఉన్న ఆసుపత్రి ఇంకొక 150 పడకల ఆసుపత్రి చేసి, అంటే 250 బెడ్ హాస్పిటల్ను ఇక్కడ చేయడానికి మనం దామోదర రాజనరసింహ గారిని పిలిచి శంకుస్థాపన చేసుకున్నాం. దాని కొరకు 82 కోట్ల రూపాయల జీవోను కూడా విడుదల చేసుకుని టెండర్ అయిపోయి పనులు స్టార్ట్ అవుతా ఉన్నాయి. పాత అన్నీ కూడా వైద్య శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అదంతా తీసేసి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు హుస్నాబాద్కు సంబంధించి 8 మంది డాక్టర్ల ఉంది, 8 మెంబర్స్. ఒక నెల రోజుల లోపల, నెల లేదా 45 రోజులు పోస్టింగ్ అయిపోయి వాళ్ళు జాయిన్ అయ్యేంత లోపల ఇంకొక 38 మంది డాక్టర్లు. ఇది ఒక మహత్తరమైన మార్పు. ఎందుకంటే 250 బెడ్ హాస్పిటల్లో సిద్దిపేట తర్వాత ఈ జిల్లా సిద్దిపేట జిల్లాకు, కరీంనగర్ సంబంధించి కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్ తర్వాత మళ్ళీ ఇక్కడనే, హన్మకొండ తర్వాత హన్మకొండ తర్వాత ఇక్కడనే, జనగాం తర్వాత జనగాం, అంటే జిల్లా కేంద్రాలు తప్ప మళ్ళీ 250 బెడ్ హాస్పిటల్ ఎక్కడ లేదు. 250 బెడ్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు. ఇది 250 బెడ్ హాస్పిటల్గా.
సాధారణంగా దీపావళి పండుగ రోజున అందరూ దేవుళ్లను పూజిస్తారు. కానీ కొన్ని సామాజిక వర్గాల కుటుంబాలు మాత్రం సమాధుల వద్ద పూజలు నిర్వహించి చనిపోయిన తమ పూర్వీకులను గుర్తు చేసుకుంటారు. దీపావళి పండుగ రోజు అందరూ ఇళ్ల ముందు దీపాలు వెలిగిస్తే వీళ్లు మాత్రం శ్మశాన వాటికల వద్దకు వెళ్లి సమాధుల ముందు దీపాలు వెలిగించి టపాసులు కాల్చి దీపావళి పండుగను జరుపుకుంటారు. ఇలాంటి ఆచారాన్ని 6 దశాబ్దాలకు పైగా కొనసాగిస్తున్నారు కరీంనగర్ జిల్లాలోని ఓ సామాజిక వర్గం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం బోరబండ డివిజన్ ఫేజ్ 1 ఇంటింటి ప్రచారంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజల సమస్యలు తీర్చడంలో CONGRESS పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపైన ఓటు వేసి నవీన్ యాదవ్ని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
అభ్యర్థిగా ఉన్నటువంటి మరి గోపి గారి కుటుంబానికి 3 సార్లు ఓట్లు వేయడం జరిగింది. మన నవీన్ యాదవ్ మరి అనేక సందర్భాల్లో ఎక్కడ కష్టం ఉన్నా మరి అన్న అంటే నేనున్నా అని, తమ్ముడు అంటే మరి ఎంతో ఆప్యాయంగా వచ్చేటువంటి వ్యక్తి ఈ రోజు మన ముందుకు రావడం జరిగింది. కనీసం 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న గత ప్రభుత్వంలో ఎలాంటి పనులు జరగలే, కనీసం రేషన్ కార్డులు కూడా ఇవ్వలే, పేదలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలే. మరి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే మరి నవీన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా 150 కోట్ల వర్కులు మరి ఇప్పటికే శాంక్షన్ చేసి పనులు ప్రారంభించడం జరిగింది. BRS లాగా, బీజేపీ లాగా మరి ఓటేస్తే మేము ఈ పని చేస్తాం, మళ్ళీ గెలిచినాక ఈ పని చేస్తాం, మళ్ళీ గెలిస్తే ఈ పని చేస్తాం అని CONGRESS చెప్పదు. చేసి పని చూపించి ఓట్లు అడుగుతా ఉన్నాం. ఈ రోజు పేదల కోసం 200 యూనిట్ల కరెంటు యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాం, బస్ ఫ్రీ నడుస్తుంది. రేషన్ కార్డు కోసం 10 సంవత్సరాలు తనలాడిండ్రు. ఇప్పుడు కూడా ఒక అక్క ఇక్కడ తిరుగుతుంది, నాకు రేషన్ కార్డు 10 ఏళ్ళ నుంచి రాలేదు, ఇప్పుడు రావాలని. దాదాపుగా లక్షల మందికి మొన్ననే రేషన్ కార్డులు ఇచ్చినాం. పేదింటి బిడ్డలు కూడా సన్న బియ్యం కడుపు నిండా తినాలని మరి సన్న బియ్యం పంపిణీ చేపట్టడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లులు కూడా పెద్ద ఎత్తున సంవత్సరంన్నర కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల మందికి ఇచ్చినాం. ఇక్కడ కూడా ఆ రోజు CONGRESS ప్రభుత్వమే మరి ఇళ్ల స్థలాలు ఇచ్చి పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లులు కూడా ఒకప్పుడు ఇచ్చింది కాంగ్రెసే, ఈ రోజు కూడా మళ్ళా ఇచ్చేది కాంగ్రెసే. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మేము మంత్రులుగా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ను గెలిపించుకోవడం చాలా చాలా అవసరం.
బ్రిస్బేన్లోని భారత రాయబార కార్యాలయంలో నిర్వహించిన బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశానికి రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. పంచారామ క్షేత్రాలలో ఒకటైన కాకినాడ జిల్లా సామర్లకోట బాల త్రిపుర సుందర సమేత శ్రీ చాళుక్య కుమార రామభీమేశ్వర స్వామి ఆలయంలోని కార్తీక మాసం పూజలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున స్వామివారి తొలి పూజ నిర్వహించారు. ఆలయ కోనేరులో స్నానాలు ఆచరించి భక్తులు ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకున్నారు. తిరుమలలో హోంమంత్రి పేరు చెప్పి మోసం చేసిన దళారి అశోక్ అలియాస్ అశోక్ రెడ్డిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ విజయశేఖర్ తెలిపారు. హోంమంత్రి అనిత రాజకీయ నేతలు, టీటీడీ అధికారులతోటి పరిచయాలు ఉన్నాయని, గదులు, కళ్యాణోత్సవాలు, బ్రేక్ టికెట్లు ఇప్పిస్తానని చెప్పి ఫోన్ పే, గూగుల్ పే ద్వారా 4,01,750 రూపాయలు వసూలు చేశాడు. భక్తులు తిరుమలకు రాగానే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసేవాడు. ఫిర్యాదులపై టీటీడీ విజిలెన్స్ చర్యలు తీసుకోగా అశోక్ ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.